హలో అండి, నమస్తే. రీసేల్ గురించి చెప్తున్నాను. ప్రోడక్ట్స్ ఇంకేవి మీరు షాంపూ ఆయిల్తో పాటు ఇంకేవి రీసేల్ చేసి మనీ ఎర్న్ చేయొచ్చో చెప్తున్నాను, స్కిప్ చేయకండి. కొంచెం రీసేల్ చేసే వాళ్ళకి, అలాగే జుట్టు రాలిపోతుంది అనుకున్న వాళ్ళకి, స్కిన్ కొంచెం డల్గా ఉంది అనుకున్న వాళ్ళకి, అలాగే మన ప్రోడక్ట్స్ గురించి కొన్ని డీటెయిల్స్ నేను మీకు చెప్తాను. నా మైక్ డీటెయిల్స్ కూడా అడుగుతున్నారు. నేను వాడే మైక్ ఇదేనండి. ఈ మైక్ ఇప్పుడు మాట్లాడుతున్న మైక్ కూడా అదే అన్నమాట. బాటిల్స్ ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతున్నారు. నేను అమెజాన్లో తీసుకున్నాను, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. అలాగే ఒకేసారి తీసుకోవచ్చు కదా అని కూడా అనుకోవచ్చు మీరు. అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో ఎన్ని వస్తాయి అంటే ఒకసారికి వంద బాటిల్స్ వస్తాయండి. అలా నేను తీసుకుంటున్నాను. ఈ రోజు కూడా మూడు వందల బాటిల్స్ అయితే మనకు వచ్చాయి. ఒక పార్సిల్ అయితే ఇది, ఇంకో పార్సిల్ అక్కడ పైన పెట్టాను. అలాగే కొన్ని ఓపెన్ చేసి లొక్కు లొక్కు అంటారా ఏమంటారు, బాటిల్ ఇలా అణిగిపోయి ఉంటుంది కదా, కొంచెం డ్యామేజ్ అలా ఏమన్నా ఉందే అని చెప్పి చెక్ చేసి నేనైతే బాటిల్స్ ఇక్కడ పెట్టేశాను. షాంపూ ఫిల్ చేస్తూ మీకు రీసేల్ గురించి కూడా డీటెయిల్స్ చెప్తాను. ఇదేమో ఆయిల్, మీరు చాలా వీడియోల్లో చూసే ఉంటారు. కొత్త వాళ్ళ కోసం నేను ఇప్పుడు నేను చూపిస్తూ ఉన్నాను. అలాగే నా కూతురికి నేను జుట్టు కట్ చేశాను అనమాట, మా అక్షితకి. ఎందుకంటే జుట్టు పెరిగిపోతానే ఉంది. నిన్న మా చెల్లి వచ్చి కట్ చేసింది. చాలా రోజుల నుంచి అక్షిత అడుగుతూనే ఉంది, అమ్మ జుట్టు కట్ చేయని చెప్పేసి. కొప్పు చుట్టుకుంటేనేమో ఇంత లావు, జడ వేస్తేనేమో ఇంత పొడవు వస్తుందన్నమాట తనకు. దాంతో తలనొప్పి, మెడ నొప్పి ఎక్కువ అయ్యి జుట్టు చాలా వరకు కట్ చేసి ఇక్కడ దాకా మాత్రమే వదులుకుంటే ఇక్కడ దాకా ఉంటుంది వెనక, అలా పెట్టానన్నమాట. అంత జుట్టు, అసలు జుట్టు పెంచుకోవడానికి చాలామంది ఎంతో తిప్పలు పడతా అంటే నేనెందుకు జుట్టు కట్ చేశాను అంటే అక్కడ ప్లే చేస్తాను జుట్టు కట్ చేసిన శాట్ వీడియో. షాంపూ ఉంది, జుట్టు పెరిగేలా చేస్తుంది తప్పకుండా. అలాగే తనకు ఇబ్బంది ఉంది. అలాగే నేను ఇప్పుడు ప్రజెంట్ షాంపూ సేల్ చేస్తున్నాను కాబట్టి అక్షయ్ ఒకసారి ఇట్లా నా పక్కకు తిరిగిరా, నా జుట్టు చూపిస్తాను. జుట్టు వెనక్కి వేసుకొని ఇట్లా రా, నా పక్క తిరిగి కూర్చో. తన అక్షిత వస్తుంది, ఇట్లా రారా, కనిపిస్తుంది, వదులు వదులు. ఇది తన జుట్టు కట్ చేశానన్నమాట. తనకు చాలా ఉండేది, మీరు చూసే ఉంటారు. చాలా రోజుల క్రితం తనకు జడ వేసేటప్పుడు నేనైతే జరుగురా, తనకు జడ వేసేటప్పుడు నేను వీడియోస్ తీసానన్నమాట. రోజు రోజుకి జుట్టు పెరిగిపోతానే ఉంది. అలాగే మరి మీకెందుకు పెరగట్లేదు, మీరెందుకు కట్ చేసుకోలేదు, మీరెందుకు ఆరు నెలలు టైం పెట్టుకున్నారు జుట్టు పెంచుకోవడానికి అంటే ఎవరికైనా సిక్స్ మంత్స్ టైం ఖచ్చితంగా పడుతుంది జుట్టు పెంచుకోవడానికి. అలాగే నేనెందుకు, నాకు జుట్టు ఫాస్ట్గా పెరిగేది కాదు. అలాగే కొందరికి ఫాస్ట్గా పెరుగుతుంది, కొందరికి స్లోగా పెరుగుతుంది. అసలే పెరగని వాళ్ళు అనేది ఏమి ఉండదు. అలాగే వంశపార్యపర్యంగా మీకు జుట్టు ఎక్కువ ఉంది అందుకే ఈ అమ్మాయికి జుట్టు పెరిగిపోయింది అని అనుకుంటారేమో. నా యోధకి జుట్టు తక్కువ, నాకు కూడా జుట్టు తక్కువ, మా అమ్మకు కూడా జుట్టు తక్కువ, అలాగే మా అత్తగారికి కూడా జుట్టు తక్కువ. అలా ఎక్కడ చూసుకున్నా సరే జుట్టు తక్కువగానే ఉంది. నా అక్షితకు మాత్రం ఎందుకు అంత జుట్టు ఉంది అంటే యోధ చిన్న పా పాప ఏమో ఈ షాంపూ వాడదు, దాదాపుగా అచ్చి టీ ఉడుకుతోంది, వడికెట్టినైనా చిన్న గ్లాసుల కుడు. దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి అక్షితకు నేను ఈ షాంపూ అయితే వాడుతున్నాను, సిక్స్ ఇయర్స్ నుంచి అనుకుంటాను. యోధకి మాత్రం ఇప్పటికీ కూడా ఆ షాంపూ నేను వేయట్లేదు, ఎందుకంటే తనకు భయం ఎక్కువ. ఆ విషయం మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. చిన్ ప్రతి చిన్నదానికి యోధ చాలా భయపడు భయపడిపోతూ ఉంటుంది. తనకి ఈ షాంపూ వాడట్లేదు. ఇప్పుడు ఎలాగోలా నచ్చజెప్పి ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి నేను ఆ షాంపూ వాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను యోధకు. యోధ జుట్టు కూడా పెరగాలి. అక్షిత జుట్టు చూసినప్పుడంతా నాకంత జుట్టు ఎలా వస్తుంది అని తను ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. అలా ఫీల్ అయినప్పుడే తనకి ఈ షాంపూని అలవాటు చెయ్యాలి అని చెప్పేసి, యోధు యోధు ఇట్రా చక్కనరా చకచకరారా, తనకు ఇప్పుడు షాంపూని నేను అలవాటు చేస్తున్నాను, తన దగ్గరే చెప్పిస్తానన్నమాట. రా నాన్న, తనకు జ్వరం వచ్చింది, స్కూల్కి వెళ్ళలేదు, అటు కూర్చో ఇటు కూర్చో కూర్చో, జ్వరం వచ్చింది. నువ్వు ఏ షాంపూ వాడతావురా? మీ టీచర్ అడిగిందంట కదా ఏ షాంపూ వాడతావు అని. మీ టీచర్ కూడా అక్కడ నిలబడి చెప్పు, నువ్వు ఏ షాంపూ వాడుతున్నావు చెప్పు.
చిక్ చిక్ షాంపూ.
ఏదప్పా? చిక్క షాంపూ. ఇది ఎందుకు వాడవు? ఇది ఈ షాంపూ ఎందుకు వాడవు? మన షాంపూ
నాకు భయం వేస్తుంది.
కళ్ళల్లోకి పోతుందేమో అని యోధకి భయము, అందుకే యోధ ఆ షాంపూ వాడట్లేదు. లేనన్నా నిదానంగా లేచి అడ పడుకో. యోధకి భయంతో షాంపూ వాడట్లేదు, సరేనా? ఇప్పుడు రీసేల్ గురించి కూడా ఒక్క నిమిషం చెప్తాను. ఫస్ట్ మీకు నమ్మకం కలగడానికి ఈ విషయం, షాంపూ శారీస్ కోసం ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు రావడంతో నేను వీడియోని అయితే కట్ చేశాను. అంతలోపు ఫిల్ చేసుకున్నాను. ఆయిల్ షాంపూని కూడా బాటిల్స్లోకి వేసేసాను. ప్యా ప్యాకింగ్ ఉందన్నమాట. ఈరోజు ప్యాకింగ్ చేయాలి అంటే రోజు ఉంటుంది ప్యాకింగ్, ఈరోజు లేదు అనడానికి ఏం లేదు. ఆదివారం మాత్రం ప్యాకింగ్ అలాంటివి ఏం పెట్టుకోను. సరే, ఇప్పుడు రీసేల్ గురించి చెప్దాము. రీసేల్ చేసే వాళ్ళకి నేను ఫిఫ్టీన్ బాటిల్స్ తీసుకోవాలి. Oil shampoo fifteen, oil fifteen అని పెట్టాను కదా, టెన్ బాటిల్స్ వరకు తీసుకుంటే కూడా చాలండి. రీసేల్ చేసే వాళ్ళకి నేనైతే ప్రోడక్ట్ ఇచ్చేస్తాను. అలాగే మీరు సోప్స్ కూడా రీసేల్ చేయొచ్చు. ఇది వచ్చేసి కోల్డ్ ప్రాసెస్లో చేసిన సోప్స్ అండి. మీరు చూసారు కోల్డ్ ప్రాసెస్ చేసిన సోప్స్. అలాగే ఇక్కడ ఉంది, అక్కడెక్కడ ఉంది. రీసేల్ కోసం వచ్చిన వాళ్ళకి నేను ప్రోడక్ట్ ప్రైజ్, ఇమేజ్ అంత పెడతాను. అలాగే బాతింగ్ పౌడర్ కూడా ఉందండి, పిల్లల కోసం పెద్దవాళ్ళ కోసం బాతింగ్ పౌడర్ రీసేల్ చేయొచ్చు. హెయిర్ ప్యాక్ అనేది ఉంది, హెయిర్ మాస్క్, హెయిర్ ప్యాక్ అంటాను, అది కూడా రీసేల్ చేయొచ్చు. Shampoo, oil, soaps, hair pack, అలాగే బాతింగ్ పౌడర్, ఇవన్నీ కూడా రీసేల్ చేయొచ్చు. మీరు అన్ని ప్రోడక్ట్స్ కొన్ని కొన్ని తీసుకున్నారంటే అమౌంట్ ఎక్కువ రావడానికి రావడానికి మీకు అవకాశం ఉంటుంది. మీరు ఆయిల్, షాంపూ మాత్రమే తీసుకున్నారంటే మిగతా ప్రోడక్ట్స్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. మంచి సోప్స్ కోసం చూసేవాళ్ళు, అలాగే బాతింగ్ పౌడర్ కోసం చూసేవాళ్ళు. నేనేం చెప్తాను అంటే కోల్డ్ ప్రాసెస్ సోప్తో వన్ వీక్ అంతా స్నానం చేయండి. వన్ వీక్లో ఒక్కసారి మాత్రం బాతింగ్ పౌడర్తో స్నానం చేయడానికి ట్రై చేయండి. ఆదివారం పూట అనుకోండి, చాలా మంచిది, చలువ చేస్తుంది బాతింగ్ పౌడర్ అనేది. అలాగే ఏ కెమికల్స్ ఏది లేకుండా బాతింగ్ పౌడర్తో స్నానం చేసినప్పుడు మనం చాలా హాయిగా ఉంటుంది, మంచిగా నిద్ర పడుతుంది. బాతింగ్ పౌడర్ అనేది మనం ఇలా రుద్దుతాం కదండి, సోప్ని అయితే మనం అలా రుద్దాం. ఏ ప్రాసెస్లో చేసినా సరే సోప్ని అయితే మనం నురుగు రాగానే ఆ నురుగుని రుద్దేసుకొని స్నానం చేసేస్తూ ఉంటాం. కానీ బాతింగ్ పౌడర్ అలా కాదు, రక్త ప్రసరణ ప్రసరణ శరీరానికి బాగా జరిగేలా చేస్తుంది. మైకాన్లో ఉందా? రక్త ప్రసరణని బాగా జరిగేలా చేస్తుంది. కాబట్టి బాతింగ్ పౌడర్ వన్ వీక్లో కనీసం ఒక్కసారైనా వాడటానికి ట్రై చేయాలి. వన్ వీక్లో టూ టైమ్స్ వాడారంటే ఇంకా బెస్ట్. ఒకరోజేమో ఆదివారం పెట్టుకోండి బాతింగ్ పౌడర్ వాడడానికి. ఆదివారం ఉదయం స్నానం చేసేటప్పుడు బాతింగ్ పౌడర్తో స్నానం చేయండి. మధ్యలో ఒకరోజు నైట్ టైంలో స్నానం చేయండి. నైట్ టైంలో స్నానం చేసేటప్పుడు బాతింగ్ పౌడర్ యూస్ చేయండి. చాలామందికి రెండు సార్లు స్నానం చేసే అలవాటు ఉంటుంది. మార్నింగ్ ఏమో సబ్బు పెట్టుకొని స్నానం చేస్తారు, ఈవినింగ్ ఏమో సబ్బు లేకుండా ఒట్టి నీళ్లు పోసేసుకునే వాళ్ళు ఉంటారు, మళ్ళీ సాయంత్రం కూడా సబ్బు పెట్టుకొని స్నానం చేసేవాళ్ళు ఉంటారు. అలా కాకుండా మధ్యలో ఒకరోజు బాతింగ్ పౌడర్తో స్నానం సాయంత్రం పూట చేయడానికి ట్రై చేయండి. ఏంటి అసలు నేను ఎందుకు చెప్పాను ఈ విషయం అనేది మీకే అర్థమవుతుంది. రీసేల్ చేయాలి అంటే చాలా ఈజీ పనేనండి. మనకు తెలిసిన వాళ్ళు ఉండాలి, జుట్టు ఊడిపోయే వాళ్ళు ఉండాలి. ఇలా అంటానని ఏమి అనుకోవద్దు, చాలామందికి జుట్టు ఊడిపోతూనే ఉంది. జుట్టు ఊడిపోవడం అనేది కాలుష్యం, ఇప్పుడున్న కెమికల్స్, ఇప్పుడున్న ఆహారం, ఇప్పుడున్న టైం టేబుల్, నిద్రపోయే విధానం, నిద్రపోయే టైమింగు, ఇదంతా కూడా కోవలోకి వస్తుంది. ఇదంతా కూడా అదే కోవలోకి వస్తుంది. జుట్టు రాలిపోయే కోవలోకి, జుట్టు రాలిపోయే దారిలో ఇవన్నీ అడ్డంకులు ఉంటాయి. అవన్నీ దాటుకొని మనం ముందుకు వెళ్ళడం కొంచెం కష్టమే. మన టైం టేబుల్ని పూర్తిగా మార్చేయాలంటే కొంచెం కష్టమే. అలాంటప్పుడు ఏం చేయాలి? కనీసం తల మీదైనా కెమికల్స్ లేకుండా సహజంగా దొరికే షాంపూని, సహజంగా దొరికే ఆయిల్స్ని వాడటానికి ట్రై చేయాలి. అలాగే సహజంగా దొరికే బాతింగ్ పౌడర్, బాతింగ్ పౌడర్లో కెమికల్స్ అలాంటివి ఏమీ ఉండవు, అది ఒక పౌడర్ లాగా ఉంటుంది. ఈ షాంపూలో కూడా కెమికల్స్ ఏమీ ఉండవు. ఇక్కడ కనిపించేది న్యాచురల్ షాంపూ బేస్ అన్నమాట. ఎందుకోసం నేను ఇది తెప్పించాను అంటే ప్రైస్ కూడా చాలా ఎక్కువ అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయలు హాఫ్ లీటర్ ఉంటుంది. హాఫ్ లీటర్ ఉంటుందా, సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది, five fifty rupees. One litre మన షాంపూకి నేను ఒక హండ్రెడ్ ఎంఎల్ దాకా ఆ షాంపూ బేస్ని అయితే మిక్స్ చేస్తున్నాను. ఈ ఆయిల్ వాడినప్పుడు కొంచెం ఇది జిడ్డు ఎక్కువగా ఉంటుంది ఆయిల్. ఈ ఆయిల్తో మనం స్నానం, తల స్నానం చేసినప్పుడు ఈ షాంపూ జిడ్డు వదిలేలా అస్సలు చెయ్యదనమాట. రెండు సార్లు మూడు సార్లు మనం జిడ్డు పోవడానికి ఇంకొంచెం షాంపూ ఇంకొంచెం షాంపూ అనేసి వాడుకోవాల్సి వస్తుంది. అందుకని నేను అలాగే చాలామందికి నురుగు నురుగు కావాలి, నురుగుకి అలవాటు పడిపోయారు. నురుగు వస్తేనే స్నానం చేసినట్టుగా అనిపిస్తుంది, స్నానం తల స్నానం కంప్లీట్ అయినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి నురుగు కోసం అలాగే జిడ్డు పోవడం కోసం ఈ షాంపూలో వన్ లీటర్ షాంపూ తీసుకుంటే హండ్రెడ్ ఎంఎల్ మాత్రమే షాంపూ బేస్, అది కూడా న్యాచురల్ షాంపూ బేస్ అయితే నేను మిక్స్ చేస్తూ ఉన్నాను. దీనికి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఆల్రెడీ మిక్స్ చేస్తున్నాను, వాడుతున్నాను. ఫస్ట్ అయితే నేనే మిక్స్ చేసుకొని నేనే వాడాను. మా పిల్లలు కూడా, అంటే నా అక్షిత కూడా ఆ మిక్స్ చేసిన షాంపూని అలాగే ఇందులోకి కలిపి కాదండి, డైరెక్ట్ అదే షాంపూని తీసుకొని ఒక వన్ వీక్లో రెండు సార్లు లేదా మూడు సార్లు అలా స్నానం చేసాం. పదహైదు రోజుల పాటు నేను పరీక్ష పెట్టాకే ఆ షాంపూకి అది ఇందులో కలపడం అనేది జరిగింది. ఇప్పుడు నురుగు వస్తుంది. మన ఈ షాంపూకి నురుగు రాదేమో అని మీరు కంగారు పడొద్దు, నురుగు వస్తుంది. అలాగే మీరు ఈ ఆయిల్ వాడినప్పుడు మీ హెయిర్ గ్రోత్ అనేది కూడా ఉంటుంది. జుట్టు రాలిపోవడం పదహైదు రోజుల్లోనే తగ్గిపోతుంది. జుట్టు రాలిపోతుంటే కనుక తప్పకుండా ఈ షాంపూనైతే వాడటానికి ట్రై చేయండి. ఎందుకు అంటే జుట్టు రాలిపోయే విషయాన్ని మన షాంపూ తప్పితే ఏ బయట దొరికే షాంపూలు కూడా కాపాడలేవు. ఇది వందకి వెయ్యి శాతం నిజం. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అంటే అంత కాన్ఫిడెంట్గా షాంపూ వాడిన వాళ్ళు రిపీటెడ్ ఆర్డర్లు చేసుకుంటున్నారు. అలాగే షాంపూ తయారు చేసిన నాకు తెలుసు కాబట్టి ఇందులో ఏమి ఏ కెమికల్ లేదు. ఆ కెమికల్ లేనప్పుడు మన జుట్టు మీద వేసుకున్నప్పుడు అది జుట్టు రాలేలా చెయ్యదు. ఏదైనా తప్పు ఉంటేనే, షాంపూలో ఏదైనా తప్పు ఉంటే మాత్రమే మీ జుట్టు రాలుతుందని అర్థం. షాంపూలో తప్పు లేనప్పుడు మీ జుట్టుని ఎవ్వరు కూడా రాలేలా చేయలేరు. మీ జుట్టుని మీరు కాపాడుకోవాలి అంటే మీరు చేయాల్సిన పని షాంపూ, ఆయిల్ ఆర్డర్ పెట్టుకోవడం. అలాగే బాతింగ్ పౌడర్ ఉంది, న్యాచురల్ సోప్స్ ఉన్నాయి, హెయిర్ మాస్క్ పౌడర్ ఉంది. హెయిర్ మాస్క్ పౌడర్ ఎప్పుడు యూజ్ అవుతుంది అంటే ఇంకా విపరీతంగా రాలిపోతుంది జుట్టు, దీన్ని మనం ఒక టెన్ డేస్లోనే కంట్రోల్ చేసేసుకోవాలి అనుకున్నప్పుడు, అలాగే జుట్టు చాలా పల్చాగా ఉంది అనుకున్నప్పుడు హెయిర్ మాస్క్ పౌడర్ యూజ్ అవుతుంది. హెయిర్ మాస్క్ పౌడర్ అప్లై చేసుకున్నాక మనం ఈ షాంపూతో తలస్నానం చేయాలి. ఒక అరగంట పాటు హెయిర్ మాస్క్ పౌడర్ వాటర్లో కలుపుకొని తల మీద పెట్టుకున్నాక హాఫ్ అన్ అవర్ ఉండాక తలస్నానం చేయాలి. జుట్టు అనేది ఒక వెంట్రుక తీసుకున్నారంటే అసలు కొంతమంది కంటికి కూడా కనిపించదు, కొంతమందికి ఏమో అదేదో దారంలాగా చాలా మందంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగా దారంలాగా మందంగా తయారవ్వాలి జుట్టు అంటే మాత్రం మనం హెయిర్ మాస్క్ పౌడర్ని యూస్ చేయాలి. హెయిర్ మాస్క్ పౌడర్ అనేది కొంచెం ప్రైస్ ఎక్కువ కాబట్టి చాలామంది కొనలేరు. హండ్రెడ్ గ్రామ్స్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉంది. హెయిర్ మాస్క్ పౌడర్ కావాలంటే గనక, షాంపూ కావాలంటే, ఆయిల్ కావాలంటే, మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ కావాలంటే మీరు ఇప్పుడే చేయాల్సిన పని అక్కడ ఉండే వాట్సాప్ నెంబర్కి స్టార్టింగ్లో ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేయడం లేదా మెసేజ్ చేయడము. జుట్టు రాలిపోయే వాళ్ళైనా, రీసేల్ చేసి డబ్బులు సంపాదించాలి అనుకునే వాళ్ళైనా సరే మన shampoo, oil, soaps, hair mask, bathing powder వీటిని ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీడియో నచ్చి ఉంటుంది, తప్పకుండా వీడియోని లైక్ చేసి వెళ్ళండి. ధన్యవాదాలు.